Welcome back to our J H T V channel. మన యొక్క ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా కలెక్షన్స్ సునామీ సృష్టిస్తున్నటువంటి Devara తెలుగు రాష్ట్రాలలో మరియు బాలీవుడ్లో మరియు ఓవర్సీస్లో కలెక్షన్స్ తోటి దూసుకుపోతుంది. ఈ యొక్క Devara మూవీ రిలీజ్కి ముందే ప్రీ రిలీజ్ బిజినెస్ తోనే లాభాల బాటలో పట్టింది. దాదాపు ప్రీ రిలీజ్ యొక్క బిజినెస్ చూసుకున్నట్లయితే నూట డెబ్బై ఐదు కోట్ల నుంచి నూట ఎనభై కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినటువంటి మనకు తెలిసినటువంటి విషయమే. తర్వాత రిలీజ్ బిజినెస్ దాదాపు ఉత్తరాంధ్ర, సీడెడ్ మరియు ఈస్ట్ ఏరియాలో దాదాపు అరవై నుంచి డెబ్బై కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అదేవిధంగా మిగతా ప్రాంతాలలో తెలంగాణ మరియు మిగతా ప్రాంతాలలో చూసుకున్నట్లయితే దాదాపు నలభై కోట్ల నుంచి ఓవరాల్గా మన ఆంధ్ర ఏపీలో దాదాపు హండ్రెడ్ హండ్రెడ్ క్రోర్స్ వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇంకా రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే దాదాపు ముప్పై కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. తర్వాత కేరళ మరియు తమిళనాడు మరియు ఇంకా మిగతా స్టేట్స్లో వచ్చేసి దాదాపు ఇరవై కోట్ల నుంచి ఇరవై ఐదు కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. వీటి మొత్తాన్ని కలుపుకొని నూట డెబ్బై ఐదు కోట్ల నుంచి నూట ఎనభై కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఈ బిజినెస్ జరిగిన తర్వాత దాదాపు ఈ మధ్య కలెక్షన్స్ చూసినట్లయితే ఈ మధ్య వన్ వీక్ అయిపోయిన తర్వాత కలెక్షన్స్ పరిశీలించినట్లయితే దాదాపు ఏడు రోజులకే ఈ యొక్క ప్రీ రిలీజ్ యొక్క బిజినెస్ మొత్తము రికవర్ అయ్యాయి. ఆ యొక్క రికవర్ అయిన తర్వాత ఎనిమిదవ రోజు నుంచే సినిమా లాభాల బాటలో పట్టింది. నైజాం కానీ, సిడెడ్ కానీ, ఉత్తరాంధ్ర కానీ, మిగతా ఏరియాలలో దాదాపు కేరళ కానీ, మిగతా తమిళనాడు, కర్ణాటక, బాలీవుడ్ మరియు ఓవర్సీస్ ప్రాంతాలలో అన్ని ప్రాంతాలలో లాభాల బాటలో పట్టడం జరిగింది. ఈ యొక్క కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అంటే షేర్ పరంగా మనం ఒకసారి చూద్దాము. షేర్ పరంగా చూసినట్లయితే నైజాం ఏరియాలో forty eight point two six crores, Ceded ప్రాంతంలో ఇరవై రెండు పాయింట్ ఎయిట్ వన్ క్రోసు, ఉత్తరాంధ్రలో twelve point eight six crores, ఈస్ట్లో seven point eight one crores తోటి ముందంజలోకి దూసుకెళ్తుంది. దాదాపు ఇక్కడ కూడా లాభాలలో దూసుకుపోతుంది. ఇంకా మిగతా ప్రాంతాలు చూసినట్లయితే వెస్ట్ వచ్చేసి six point one seven crores, Guntur ten point thirty crores, Krishna seven point zero four crores, Nellore వచ్చేసి four point seven two crores తోటి కూడా ఈ యొక్క వెస్ట్ గుంటూరు మరియు కృష్ణా జిల్లాలో కూడా ఈ యొక్క మూవీ దూసుకొని వెళ్తుంది. ఈ యొక్క మొత్తం ఏరియాలలో చూసుకున్నట్లయితే దాదాపు థర్టీ నుంచి థర్టీ ఫైవ్ క్రోర్స్ దాకా ఈ యొక్క ఈ యొక్క వెస్ట్ గుంటూరు, కృష్ణా, నెల్లూరులలో బిజినెస్ జరిగింది. ఆ యొక్క ఏదైతే బ్రేక్ ఈవెన్ మార్క్ ఉందో ఆ బ్రేక్ ఈవెన్ మార్కు క్రాస్ చేసి దాదాపు నాలుగైదు కోట్లు లాభాల బాటలో స్టార్ట్ అయింది ఈ నాలుగు ఏరియాలలో. దాని తర్వాత ఓవరాల్గా ఏపీ మరియు తెలంగాణలలో ప్రీ రిలీజ్ బిజినెస్ ఒకసారి మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఈ బిజినెస్ చూసుకున్నట్లయితే ప్రీ రిలీజ్ బిజినెస్ దాదాపు వంద కోట్ల దాకా జరిగింది. ఈ వంద కోట్ల మార్కు దాటి ఏదైతే ఎనిమిది రోజుల తర్వాత మన యొక్క share total overall share amount ఒకసారి చూసినట్లయితే నూట పంతొమ్మిది కోట్ల తొంభై ఏడు క్రోస్గా కలెక్ట్ చేయటం జరిగింది. అంటే దాదాపు ఒక పదిహేను నుంచి ఒక పన్నెండు నుంచి పది కోట్లు పన్నెండు ట్వెల్వ్ టు థర్టీన్ క్రోర్స్ వరకు ఏపీ తెలంగాణలో లాభాలు వచ్చేటువంటి అవకాశాలు ఎనిమిదో రోజు నుంచే స్టార్ట్ అయినాయి. తర్వాత వచ్చేసి ఓవరాల్గా రెస్ట్ ఆఫ్ ఇండియాను ఒకసారి పరిశీలించినట్లయితే కర్ణాటకలో వాళ్ళు తీసుకుంది పది కోట్లకైతే వచ్చింది పదమూడు point five five crores, thirteen point five five crores. తమిళనాడులో తీసుకుంది, తమిళనాడులో కొంచెం ఇంకా వసూళ్ళు అంటే కలెక్షన్స్ ఇంకా పుంజుకోవాల్సిన అవసరం ఉంది. కేరళలో కూడా దాదాపు అక్కడ కూడా కొంచెము స్లోగా తగ్గాయి. ఒక బాక్స్ ఆఫీస్ పరంగా ఇక్కడ కూడా కొంచెం కలెక్షన్స్ పుంజుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ వాళ్ళ యొక్క అగ్ర హీరో యొక్క హీరోస్ యొక్క సినిమాస్ రావటం వల్ల కొంచెం ఎఫెక్ట్ పడటం వల్ల ఇక్కడ కొంచెము ఈ ఏరియాలలో ఎక్కడైతే తమిళనాడు కేరళలో కొంచెము వెనుకంజ వేసి వేశారు. ఇంకా మిగతా మెయిన్ ప్రాంతమైనటువంటి ఓవర్సీస్లో ఒకసారి మనం పరిశీలించినట్లయితే overseas business pre release business దాదాపు ముప్పై కోట్లు జరిగింది. ఈ ముప్పై కోట్ల యొక్క బిజినెస్ దాటి ఎనిమిదో రోజు నుంచే దాదాపు ముప్పై రెండు point zero five thirty two point zero five crores రావటం జరిగింది. అంటే రెండు మూడు కోట్లు ఎనిమిదవ రోజు నుంచి లాభాల బాటలో పట్టింది. అంటే ఇప్పుడు నుంచి ఓ దాదాపు దసరా వరకు చూసినట్లయితే ఒక్కొక్క ఏరియాలలో వీళ్ళకి ఏదైతే బిజినెస్ జరిగిందో ఈ బిజినెస్ జరిగిన దాన్ని మొత్తం మీద ఓవరాల్గా వాళ్ళకి దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వాళ్ళు పెట్టినటువంటి అమౌంట్లో వాళ్ళకి లాభాలు వచ్చేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ ఫిగర్స్ని బట్టి మనకు తెలుస్తుందన్నమాట. మొత్తం ఓవరాల్గా టాలీవుడ్ కానీ బాలీవుడ్ కానీ మరియు ఓవర్సీస్ కానీ మొత్తాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే మొత్తం ప్రీ రిలీజ్ బిజినెస్ నూట ఎనభై కోట్లు నూట డెబ్బై ఐదు నుంచి నూట ఎనభై కోట్ల వరకు జరిగినటువంటి మాట మనకు తెలిసినటువంటివి. వీటన్నిటిని బ్రేక్ ఈవెన్ని దాటి ఎనిమిదో రోజు నుంచే మొత్తం ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే నూట తొంభై point zero one crores share ఇంకా ఇవి మనకి రావటం జరిగింది. ఇది ఎనిమిదో రోజు బిజినెస్ అనమాట. ఇంకా తొమ్మిదో రోజు బిజినెస్ ఇంకా మనం యాడ్ చేయలేదు. అది కూడా ఒక పదిహేను నుంచి ఒక టెన్ నుంచి రోజుకి ఒక పది కోట్లు వచ్చేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క మూవీకి. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ మరియు ఆంధ్రాలో కానీ, తర్వాత కర్ణాటకలో కానీ, తర్వాత బాలీవుడ్లో కానీ, బాలీవుడ్లో కూడా మూవీ పుంజుకోవటం జరిగింది. ఎందుకంటే మొదటి రోజు చూసాము, మొదటి రోజు సెవెన్ పాయింట్ ఎయిట్ సెవెన్ క్రోసు, దాని తర్వాత రెండో రోజు నైన్ పాయింట్ జీరో టూ, దాని తర్వాత మూడో రోజు టెన్ పాయింట్ థర్టీ టూ, దాని తర్వాత నాలుగో రోజు ట్వెల్వ్ పాయింట్ థర్టీ టూ, ఐదో రోజు నుంచి ఇంకా డే బై డే కలెక్షన్స్ మారుతూ ఉన్నాయి. ఓవరాల్గా అక్కడ ఏదైతే ఇరవై కోట్లతో బిజినెస్ చేసినటువంటి కరణ్ జోహార్కి ఎనిమిదో రోజు నుంచే లాభాల బాట పట్టడం అనేటువంటిది విషయంలో కూడా కరణ్ జోహారు చాలా హ్యాపీగా అతని యొక్క ఆనందాన్ని తెలియజేస్తున్నాడు. ఎందుకంటే బాలీవుడ్లో ఎవరైనా సరే బాల్ పాన్ ఇండియా రేంజ్లో వెళ్ళాలంటే బాలీవుడ్లో ఫస్ట్ ఫస్ట్ బాగా వేయాలి. అది Jrntr కి అంతకుముందు ట్రిపుల్ ఆర్తో వేసినా సరే అంతగా అంటే రామ్ చరణ్లో ఉన్నారు కాబట్టి క్రెడిట్ మొత్తం క్రెడిట్ ఇద్దరికి వచ్చినటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు Jrntr అక్కడ మార్కెట్ పెంచుకోవాలి అంటే తప్పనిసరిగా బాలీవుడ్లో స్టాండర్డ్ కావాల్సి ఉంది. ఎందుకంటే అప్కమింగ్ మూవీస్ రావాల్సినటువంటి అవసరం ఉంది. హృతిక్ రోషన్తో చేస్తున్నటువంటి వార్ మూవీ ఉంది. ఈ వార్ మూవీకి ఇంకా హైప్ క్రియేట్ కావాలంటే ఇది చాలా ఇంపాక్ట్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి తప్పనిసరిగా అక్కడ కావాల్సినటువంటి అవసరం ఉంది. హృతిక్ రోషన్తో చేస్తున్నటువంటి వార్ మూవీ ఉంది. ఈ వార్ మూవీకి ఇంకా హైప్ క్రియేట్ కావాలంటే ఇది చాలా ఇంపాక్ట్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి తప్పనిసరిగా అక్కడ బాగా వేయాల్సి ఉంది అన్నట్లుగా జరిగింది. తప్పనిసరిగా అదే ఎక్స్పెక్ట్ చేశారు, అదే జరిగింది. ముప్పై కోట్ల బిజినెస్ నుంచి థర్టీ పాయింట్ రెండు మూడు కోట్ల బిజినెస్లో వాళ్ళు పడ్డారు. బ్రేక్ ఈవెన్ ఆల్రెడీ దాటిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటివి మొత్తం లాభాలే కాబట్టి ఇక్కడ తెలంగాణ మరియు ఆంధ్ర కానీ మిగతా స్టేట్లో కానీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో కానీ ఓవర్సీస్లో కానీ బిజినెస్ ఇప్పటి నుంచి ఒక లెక్కగా ఉంటుంది అనేటువంటిది ట్రేడ్ వర్గాలు ఎవరైతే ట్రేడ్ వర్గాలు ఉన్నారో తరణ్ ఆదర్శ్ కానీ దాని తర్వాత శాన్స్లిక్ ఒక ఇండియా పరంగా చేసేటువంటి డే బై డే కలెక్షన్స్ యొక్క చెప్పేటువంటి శాన్స్లిక్ సర్వే విషయంలో కానీ ఈ యొక్క అమౌంట్ మొత్తాన్ని చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఇవన్నీ షేర్స్ రూపంలో తెలియజేశాము. ఈ షేర్స్ అంటే దాదాపు నెట్ ఓవరాల్గా గ్రాస్ వేరు షేర్ కాబట్టి ఈ షేర్లోనే మనకు లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.